TV4 Telugu news కి స్వాగతం. ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్, గంభీరావుపేట మండలం సముద్రాల, లింగాపూర్, గోరంటల గ్రామాలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను సందర్శించి విధుల్లో ఉన్న అధికారులను కొనుగోలు ప్రక్రియను గురించి అడిగి తెలుసుకున్న జిల్లా ఎస్పీ అనంతరం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న రైతుల సమస్యలను కూడా అడిగి తెలుసుకుని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని మాయమాటలు చెప్పే దళారులకు అమ్మి మోసపోవద్దని సూచించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి సమస్యలు ఎదురైనా వెంటనే స్థానిక పోలీస్ అధికారులకు సమాచారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, సిఐ శ్రీనివాస్, సిబ్బంది మరియు గంభీరావుపేట మరియు Gambhiraopet market committee chairman Vijaya Tirupati Reddy, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రం రెడ్డి, బందాల దేవయ్య, సత్యనారాయణ, గిరిజావరి, వెంకట్ పీట్ల ఉప సర్పంచ్ల మూల తిరుపతి రెడ్డి మరియు రైతులు పాల్గొన్నారు.
మీరు ట్రాన్స్పోర్ట్ ఎన్ని లారీస్ ఉన్నాయి? ఒక లారీ. ఇక్కడ ఎన్ని లారీస్ ఉన్నాయి? రెండు. రెండు. ఒక పోతుంది, ఒక ఈ రోజే ఖాళీ అవుతుందా మరి కొన్ని ఒక 2 రోజులు?
సార్. ఈ రోజు ఖాళీ అవుతుంది. ఇప్పుడు లోడ్ అయితే
సాయంత్రం ఖాళీ అవుతుంది. వెయిటింగ్ ఏం లేదు మిల్ దగ్గర? మిల్ వల్ల కూడా పంపి పంపి
ఖాళీ అవుతుంది.
అంటే లాస్ట్ టైం అడిగారా?
అంటే అప్పుడు వెయిటింగ్ ఉంది సార్. డ్రైవర్కు కరెక్ట్.
చూశాను, నేను చూశాను కాంటాక్ట్.
సార్.
అచ్చా, దీనికి అన్ని ప్రోగ్రామ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చెప్పండి తప్పకుండా.
అంటే తక్కువ
క్రాప్ తక్కువ వస్తుంది. దానికేమో రోగం ఎక్కువ ఉంటుంది, దీనికేమో జర రోగం తక్కువ ఉంటుంది.
క్వాంటిటీ
అదే దడ్డుకి రోగం తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
సన్నం బియ్యంకు రోగం ఎక్కువ, మందులు కొట్టి కొట్టి రావాలి. వీటికి జర రెండు మట్ల కొడితే కవర్ అవుతుంది.
సో మీకు ఈజీ కదా ఇది.
ఈజీగానే కానీ అవి లాగోడు కొట్టద్దా?
అది పురుగులు బాగా పడతాయి.
క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది, అవి తక్కువ వస్తుంది.
ఎకరానా 35 క్వింటాల్స్ వస్తాయి.
కానీ రేట్ ఎక్కువ ఉంటుంది మళ్ళీ. సన్న బియ్యం 35, 40, 45 rupees.
20 అయితే
20 అదే సార్. ఇక మళ్ళీ కోలదానంటే లాస్ట్ అంటే.
అంతే అంతే. ఓకే, సో అంటే రెండు క్రాప్స్ చేస్తున్నారా, ఎన్ని చేస్తున్నారా? మూడు.
రెండు రకాలు వేస్తున్నారు.
రెండు రకాలు, సన్నపు దొడ్డు.
నేను అట్లా కాదు,
రెండు పంటలు,
రెండు పంటలు
టూ క్రాప్స్,
రెండు పంటలు.
సంవత్సరానికి
రెండు పంటలు వేస్తున్నాం.
త్రీ క్రాప్స్ ఎక్కడ లేదా ఇది మండల్లో?
నీళ్ళు ఉన్న వాళ్ళు రెండు పంటలు వేసుకుంటారు, నీళ్ళు లేని వాళ్ళు ఒక పంట వేసుకుంటారు.
ఓకే, సో రెండు మీరు రైస్ వేస్తున్నారా? మధ్యలో వేరే ఏం వేయట్లేదు?
కోతల భయానికి ఏమవుతుంది సార్, లేకపోతే అన్ని వండు ఎక్కడ వండియలేదా?
కాటన్ అనేది పాడేది సార్ ఇక్కడ.
కోతలు ఇష్యూ ఉన్నాయా?
కోతులు చేయబట్టి ఏ పంట వంటలేదు.
పత్తి కూడా తగ్గించారు.
అవన్నీ ఒలుచుక తింటున్నాయి, ఒలుచుక తింటున్నాయి.
అంటే దానికి ఏం సొల్యూషన్ ఏంటి మీరే చెప్పండి.
టొబాకో తప్ప అన్ని
ఏంటి ఏం చేయాలి?
ఏం చెప్పచ్చు, కోతులు లేకపోతే అరొక్క పంట పండించుకున్నాము. కోతులు ఉంటే అన్ని కూరగాయలు పండించుకుంటాము.
అంటే ఏం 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 చేయొచ్చు? కాదమ్మా, నేను అడిగేది ఏం చేయాలి దానికి?
ఏం చేయాలంటే
కోతులు లేకుండా ఎట్లా చేస్తారు?
అవి తీసుకుపోయి ఎక్కడ రాజ్యాన్ని విడిచిపెట్టి మళ్ళీ వారం వరకు మళ్ళీ రావచ్చు, మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తారు కదా.
ఇప్పుడు మళ్ళీ ఇంటికి 700 కలెక్ట్ చేసుకుంటూ పట్టిస్తున్నాం మేము.
ఇక అవి ఏం చేసేటట్టున్నావు? ఇక
3 lakhs
Andhra వాళ్ళు వస్తారా?
ఏమో
పట్టించాం.
పర్ హౌస్
పట్టకపోతాం,
3,20,000 ఇచ్చాం.
700 కలెక్ట్ చేస్తారు సార్ ఇంటికి.
ఒక 1 ఇయర్ దాకా 3 లాక్స్ మాట్లాడినాం.
మాట్లాడేసినాం. 1 ఇయర్ 3,20,000 మాట్లాడేసినాం.
పట్టకపోతుంది.
అంటే వాళ్ళు ఎవరు, ఆంధ్ర వాళ్ళు?
లేదు, ఇక్కడ ఇల్లంతకుంట.
ఆయన ఎక్కడైనా కానీ సార్ వస్తారు.
అటు వేరే
తీసుకుపోయి కొండగట్టు దగ్గర ఇడిచిపెడతారు.
ఊరంతా కలిసి అమౌంట్ కలెక్ట్ చేసి ఇచ్చిన తర్వాత అవి పట్టుకొని
5 lakhs
తీసుకెళ్ళాలి సార్, 5 lakhs మాట్లాడు.
5 lakhs మీరు మళ్ళీ వచ్చేస్తారు.
మళ్ళీ
అదే ఉంటుంది కదా, లంగూరు ఉంటుంది అప్పుడు ఎప్పుడు
లంగూరు నిన్న మా కాడ కనపడింది సార్, నిన్న
పంపించుకోండి.
కొండ
పడుకోరు పట్టినా కానీ అవి అంటే అత్తలేవు జర. అవి కొండంగా వస్తే అత్తలేవు. మళ్ళీ ఒక రోజు రెండు రోజులు తప్పించి మళ్ళీ వస్తుంది.
దానికి ఒక ఊరులో ఒక పర్సన్ పెట్టాలి.
అది ఉంటే రావు ఊళ్ళకి చక్కగా.
ఒక పర్సన్ కి ఒక గ్రామ పంచాయతీలో ఒక పర్సన్ పెట్టాలి దానికి.
స్టార్టింగ్ లో బాగానే వెళ్ళిపోయినాయి. ఒకసారి ఏమైంది, పట్టుకొచ్చేసి ఇప్పుడు దగ్గర పెడతా ఇది చెట్టు మీద ఆగింది. చెట్టు మీద మొత్తం పోయి జమైంది. కొండంగానే మనిషి మొత్తం కలిపినారు. దాడి చేసినాయి.
ఇది బాగానే కొద్దిగా ఒకటి ఒకటి మంత్రం ఉంటే
వాళ్ళ స్ట్రెంత్ మంచి స్ట్రెంత్ పెరిగినా వీటి మీద దాడి
మీరు కొంచెం జరగండి.
ఫస్ట్ భయం ఉంటుండే, బాగానే ఉంటుండే. కుక్కలు కూడా కరుస్తున్నాయి. ఇవి కుక్కలు కూడా భయపడుతున్నాయి.
అదే ఇది ప్యాడీ కూడా తింటారా
అవి పొట్టకొచ్చినప్పుడు అంటే.
ఏమైనా ఇష్యూస్ ఉంటే?
వస్తున్నారు అందరు.
మరి అట్లా ఎన్ని విలేజ్లు?
మొత్తం
నాలుగు విలేజ్లు. మళ్ళీ
తక్కువ.
అంటే అక్కడ చేసుకోవచ్చు.
అక్కడ ఓకే, అక్కడ ఓకే, అక్కడ
కంప్లీట్.
అట్లయినా ఫెసిలిటీ ట్రాక్టర్ గంభీరావుపేట అయిపోయింది.
సముద్రలింగాపూర్ సార్.